అందరికీ నమస్కారం. మరొక అప్డేట్ న్యూస్తో, మరొక గుడ్ న్యూస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. RRB Group D recruitment అనేది 2025కి సంబంధించి మనకి భారీ నోటిఫికేషన్తో రాబోతున్నది. సో దానికి సంబంధించి మీకు అఫీషియల్గా న్యూస్ అనేది ఇది ఒక వీడియోలో మీ ముందుకు చెప్తాను. దానికి ఎలిజిబిలిటీ ఎలా ఉంటుంది, ఏముంటుంది, అలాగే ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, మన సౌత్ అదే మన ఎస్సీ సౌత్ సెంట్రల్ రైల్వేలో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఇది ఒక వీడియోలో చెప్తాను. చూసుకున్నట్లయితే the Railway Recruitment Board RRB నుంచి has announced 32,000 Group D vacancy. The notification will be release మొన్న 17వ తారీఖు రిలీజ్ అయింది. అంటే అఫీషియల్గా అప్లికెంట్ ప్రాసెస్కి ఓపెన్ the 23rd జనవరి, అంటే 23 జనవరి నుండి 2025 టు 23 ఫిబ్రవరి 2025 వరకు exams will be conduct the online through the computer base test అని. అంటే ఈ ఎగ్జామ్ అనేది ఆన్లైన్ టెస్ట్లో ఉంటుందండి, CBT test, computer base test. దీనికి క్వాలిఫికేషన్ తీసుకుంటే 10th or 12th and be age 18 నుండి 30 సంవత్సరాల వరకు. అప్లికేషన్ ఫీజు చూసుకుంటే 500 టు జనరల్ ఇది అనేది ఉంటుంది. అలాగే మనం చూసుకున్నైతే అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్. అలాగే చూసుకున్నట్లయితే దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే జనరల్కి 500, ఎస్సీ ఎస్టీకి 250. ఈ మళ్ళీ రీఫండ్ అయితే కాబట్టి ఏం ప్రాబ్లం లేదండి. అలాగే చూసుకున్నట్లయితే దీనికి ఏమేమి డాక్యుమెంట్లు అప్లోడ్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే రీసెంట్ పాస్పోర్ట్ సైజు, అలాగే scan signature, 10th class or 12th mark sheet and certificate. అంటే 10th class మరి ఐటీఐ ఉండాలండి మెయిన్. 10th plus are 12th అంటే 10th class చేసి ప్లస్ ఐటీఐ చేసినా కానీ అట్లా ఉందని మనకి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేదాకా ఇంకా పూర్తిగా క్లారిటీగా వస్తుంది. సో ఈలోపు మనం రెడీ చేసి పెట్టుకుంటే మంచిదండి. Caste certificate, SC ST OBC candidates, అలాగే పీడబ్ల్యూ క్యాండిడేట్స్ ఇది అప్లికేబుల్. వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ అండి, ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఏదైనా వ్యాలిడ్ అండి. ఓకే అండి. అలాగే చూసుకున్నైతే బేసిక్ పే ఎలా ఉంటుంది, శాలరీ చూసుకున్నైతే మనకు బేసిక్ పే శాలరీ చూసుకున్నైతే బేసిక్ పే వచ్చి 80,000 అనేది per month. Grad pay అంటే మనకి 1800 ఉంటుంది. గ్రోస్ శాలరీ ఓవరాల్ చూసుకుంటే 25,000 up to 30,000 మనకి ఇంక్లూడింగ్గా మనకి కావాలి. ఇంక్లూడింగ్గా మనకి ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయంటే దేంట్లో శాలరీస్లోనే అలాగే point medical benefits, DA, HRA, house rent allowance, బేసిక్గా మన ఉండే ఏరియాని బట్టి అండి హౌస్ రెంట్ అలవెన్స్. అలాగా ట్రావెల్ అలవెన్స్ అంటే ట్రావెల్కి ఫ్రీ ట్రావెలింగ్ అండి ఇండియన్ రైల్వే సర్వీస్ నుండి అలాగే ఉంటుంది. అలాగే పెన్షన్ స్కీమ్ అండి, ఒకళ్ళు రిటైర్డ్ అయినప్పుడు పెన్షన్ స్కీమ్ కూడా ఉంటుంది, పెన్షన్ స్కీమ్. అలాగే దీంట్లో ఎలా రిక్రూట్మెంట్ చేసుకున్నాక మనకి టెస్ట్ అంటే ఇప్పుడు మెడికల్ టెస్ట్ అండి. ఫస్ట్ ఉండేది ఏంటంటే మనకి ఫస్ట్ మనకి వచ్చి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుందండి. అంటే మనకి దీంట్లో క్వాలిఫై అయినాక మనకి running, male candidates must run 1.5 kilometer in specific time. అంటే మనకి టైం అనేది పర్టికులర్ టైం ఇస్తారు. Female can have the short distance అండి, వాళ్ళకి 800 ఉండొచ్చు. అదే lifting weight, male and candidates may need to lift and carry the specified weight for the certain distance. అంటే ఒక 30 కేజీస్ వెయిట్ అనేది మన మీద వెయిట్ చేసుకొని మనం మన 100 మీటర్స్ అని రన్ చేయాలని దానికి సర్టెన్ టైం ఉంటుంది. సో అదే అండి దీంట్లో. అలాగే చూసుకున్న తర్వాత మెడికల్ టెస్ట్ అండి. Candidate who clear the CBT and PET will undergo the medical examination to ensure the meet the physical and medical standard required the job. అంటే దానికి కావాల్సింది మెడికల్ స్టాండర్డ్. మళ్ళీ ఇదంతా పీటీ అయిపోయినాక మనకి దీనికి మెడికల్ టెస్ట్ చేస్తారండి. ఇదండి. అలాగే మనం చూసుకుంటే మనం ఏం సార్ మీరు ఏంది ఏంది అని చూస్తున్నారంటే, అఫీషియల్ చూపించాలంటే చూపిస్తానండి, ఒక నిమిషం. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి కావాల్సిన దీనికి సబ్జెక్ట్ చూసుకున్నైతే మనము దీంట్లో సబ్జెక్ట్ మ్యాథమెటిక్స్, మామూలుగా జనరల్ అండి. అంటే 10th basics, ITI basics కాబట్టి మామూలుగా నార్మల్గా అది plus or minus, arithmetic reasoning, general science, general awareness ఇలాగ ఉంటాయండి. ఎగ్జామ్ వచ్చి ఆన్లైన్ ఉంటుంది. Type of questions multiple choice, 1/4. ఇది నెగిటివ్ కూడా ఉంటుందండి, 1/3 ఉండొచ్చు. సో ఇదండి ఇది. అలాగే చూసుకున్నైతే ఓవరాల్గా దీనికి సంబంధించి, హాయ్ అండి, ఇదిగోండి వెస్టర్న్ మనకి చూసుకున్నైతే నేను హెడ్ క్వార్టర్ నుండి వచ్చినది. చూసుకున్నైతే ఓవరాల్ మనకి ఇదిగోండి వేకెన్సీ చూసుకున్నైతే అసిస్టెంట్ వర్క్ షాపు, అలాగే assistant bridge, assistant carriage, engineering section, assistant diesel, అలాగే ఎలక్ట్రికల్. అంటే దీన్ని చూసుకున్నైతే మనకి basic and 10th plus 12th, అంటే IT చేసిన వాళ్ళకి రిక్వైర్మెంట్ ఎక్కువ ప్రాసెస్ ఉంది, ఎక్కువ వాళ్ళకి వేకెన్సీ ఉన్నాయి. చూసుకున్నైతే ఒక్కో దాంట్లో చూసుకుంటే AC workshop 147, assistant pay way వచ్చి 262, అలాగే అసిస్టెంట్ ఆపరేషన్ ఎలక్ట్రికల్ 485, ఇట్లాగా పాయింట్ మ్యాన్స్ బి వచ్చి అంటే పాయింట్ మ్యాన్ అండి. అలాగే assistant track maintenance, assistant loco shed operator assistant ఇలాగ 32,438 అండి. ఇది ఓవరాల్ చూసుకున్నైతే మనకి 18,785 ప్లస్ 4,600, మొత్తం గ్రాండ్ టోటల్ చూసుకున్నైతే మనకి నిన్న 17/12/2024 చూసుకున్నైతే ఇదిగోండి ఓవరాల్గా the subject the all principal chief personnel officer all zone railways నుండి మనకి Government of Ministry and Railways నుండి మనకి అఫీషియల్గా వచ్చిన నోటిఫికేషన్ చూసుకునేది ఇదండి. దీంట్లో మనకి ఎవరెవరికి అంటే ఇదిగో ట్రాఫిక్ మనకి points B, point B, assistant track machines, assistant bridge, అలాగే track machines, assistant PWC, assistant TD, ఓవరాల్గా ఎన్ని ఉందండి. దీనికి బేసిక్ సాస్ ఇంజనీరింగ్ సెక్షన్స్ అండి. Engineering, traffic engineering, engineering electrical, mechanical, అంటే IT చేసిన వాళ్ళకి అట్లా ఉందండి. 10th plus 10th మామూలుగా 10th వాళ్ళకి లేదంటే ఉందండి. ఇది ట్రాక్ మ్యానింగ్ అట్లాగా ఉంటుంది. ఓకే అండి. ఇది ఓవరాల్ చూసుకున్నైతే ఇదండి ఇది.
ఓవరాల్గా 32,438 అండి వేకెన్సీ చూసుకున్నైతే. మామూలుగా మనం చూసుకున్నైతే ఇది అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చినాక, అంటే మన క్వాలిఫికేషన్ చెప్పినాము, అలాగే ఓవరాల్గా ఏమేమి వేకెన్సీ ఓవరాల్గా 13 దాంట్లో కేటగిరీస్లో ఇచ్చారు మనకి. దాంట్లో ఎవరు ఎలిజిబిలిటీ అనేది ఇదో వీడియోలో చెప్పాము. అలాగే పూర్తిగా మరొక చెప్తాము. ఓవరాల్గా మనం చూసుకున్నైతే ఇంకొక విధంగా మనకి ఎస్సీఆర్ అంటే సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి ఎన్ని ఉన్నాయంటే, ఇదిగోండి, జూమ్ చేస్తున్నాను, 1642 ఉంటాయండి. 1642 ఉన్నాయి. అంటే ఇది ఏంటంటే ఈ లోపు వచ్చేలోపు మీరు ఫిలప్ చేయండి అని వేకెన్సీ అని ఇచ్చారు. మళ్ళీ అఫీషియల్గా వచ్చేదాకా మనకి తెలియదు. 1642 ఇదండి సౌత్ సెంట్రల్ రైల్వే ఎస్సీఆర్ నుండి మనకి ఓవరాల్గా రీజన్ వైజ్ ఇచ్చారు. దేంట్లో చూసుకున్నైతే ఇదిగోండి, assistant stand work, assistant workshop ఓవరాల్గా ఇదండి. అంటే మనం ఏదైనా మనం కన్ఫర్మ్ చేసుకోవడానికి ఏంటంటే, మరి అప్లికేషన్ స్టార్ట్ చేసుకున్నైతే అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ వచ్చి జనవరి 23, 2025 నుండి ఫిబ్రవరి 2023 వరకు, అంటే అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి ఎండింగ్ కూడా అయింది. ఇదండి పూర్తి ఎండింగ్. ఇది ఒక వీడియోలో మీ ముందుకు పూర్తిగా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మీకు తెలియని వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు నుండి ఇది చాలా సంవత్సరాల తర్వాత వచ్చిందండి. 5 సంవత్సరాల తర్వాత లైఫ్ సెటిల్ అయ్యే జాబ్ అండి. ఒక్కసారి మనము జాబ్ కొట్టామంటే ఇంకా చాలండి. అంటే ఈ గవర్నమెంట్ స్కీమ్స్, గవర్నమెంట్ అదే గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ స్కీము, హెచ్ఆర్, మనకి హౌస్ హెచ్ఆర్ఏ, డిఏ ఇవన్నీ మొత్తం గవర్నమెంట్ చూసుకుంటుంది. సో ఇది లైఫ్ టైం సెటిల్ అయ్యేది. మనం సౌత్ ఎస్సీఆర్ అంటే సౌత్ సెంట్రల్. అలాగే చూసుకుంటే ఎస్సీఆర్ ఓవరాల్గా చూస్తే ఇండియా వైజ్ వచ్చి 32,438 వేకెన్సీ అండి. అంటే ఓవరాల్గా చూసుకుంటే మంచి భారీ నోటిఫికేషన్. అప్పుడు ఇంతకుముందు అయితే 1,00,000 వేకెన్సీ ఇచ్చారండి అప్పుడు. సో ఈసారి ఓకే అండి, చూసారు కండి. మన ఛానల్ చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, thank you for watching our channel.